హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Prasanna. Welcome to Prasanna vlogs అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఏంటో తెలుసా? ఇదిగోండి, సొరకాయ హల్వా అండి. సొరకాయ హల్వా అండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఎంతో ఆరోగ్యకరమైన టేస్టీకరమైన ఇదిగోండి సొరకాయ హల్వా. చాలా హెమ్మీ హెమ్మీగా ఉంది, చాలా బాగుందండి. ఇది ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్, అందరూ చూసేయండి, రండి చూద్దాం. తర్వాత మీరు మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీల కోసం తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి friends. Okay, thank you for watching. ఈరోజు సొరకాయ హల్వా చేద్దాం. ఇదిగోండి, ఒక చిన్న పెచ్చు ఉందన్నమాట ముక్క, ఈ ముక్కతో చేసేద్దాం. ఓకేనా? దీని ప్రాసెస్ అంతా చూపిస్తాను. ఇదిగోండి, ముక్క తీసుకున్నాం కదా, దీన్ని శుభ్రంగా కట్ చేసుకుని క్లీన్ చేద్దామండి. ఇట్లా ముక్కలు ముక్కలు కట్ చేసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇది కూడా ఇట్లా పీల్ చేసేద్దాం. ఇట్లా తీసేద్దాం మొత్తం అన్నీ. ఇదిగోండి, సొరకాయ ముక్కలు ఇట్లాగా పీల్ చేసుకుని లోపల గుజ్జంతా తీసామండి. ఇప్పుడు ఇది ఇట్లాగా తురిమేద్దామండి. ఈ ముక్కలన్నీ తురిమేద్దాం ఇలాగా. ఇదిగోండి, ఈ విధంగా తురిమేసేయాలన్నమాట. మొత్తం ఇట్లా తురిమేద్దామండి. ఓకే, అయిపోయిందండి, తురుము చేసాను. ఇదిగోండి, సొరకాయ గుజ్జు ఎంత ఎన్ని కప్పులు వచ్చిందో ఒకసారి కొలుచుకుందామండి. దీన్ని బట్టి షుగర్ అయ్యి వేస్తాం కదా కొంత. ఇదిగోండి, ఇట్లాగా ఈ తురుము ఇట్లా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? రెండు కప్పులు, మూడు కప్పులు, ఇదిగోండి నాలుగు కప్పులు వచ్చిందండి. మనం షుగరు రెండు కప్పులు వేసుకోవచ్చండి. మరీ స్వీట్ కావాలంటే ఇంకొక అరకప్పు వేసుకోవచ్చు. రెండు కప్పులు సరిపోయిద్దండి. ఓకేనా? అట్లాగే ఇదిగోండి జీడిపప్పు, బాదం పప్పు కట్ చేసుకున్నానండి. ఇవి కూడా దీంట్లోకి వేద్దాము. రెండు చేసేద్దాం. కడాయి పెట్టుకుందామండి. అట్లాగే ఇటువైపున హాఫ్ లీటర్ కాచిన పాలు పెట్టానండి. ఇవి కాస్త మరిగిద్దామండి. మరిగే కొద్దీ బాగుంటుంది అన్నమాట ఈ హల్వాలోకి. ఓకేనా? ఒక రెండు స్పూన్లు నెయ్యి వేద్దామండి. జీడిపప్పు, ఇది బాదం పప్పు వేద్దామండి. నూనెలో దోరగా ఫ్రై చేసుకుందాం. బౌల్లో షిఫ్ట్ చేసామండి. ఇప్పుడు ఈ సొరకాయ వేసేద్దాం. ఇదిగోండి సొరకాయ తురుము వేసేద్దామండి. దీన్ని కూడా చక్కగా ఫ్రై చేసేద్దామండి. పెద్ద బాండీలో షిఫ్ట్ చేశానండి. ఇది కొంచెం ఇరుగ్గా ఉంది, దీంట్లో అయితే ఫ్రీగా ఉంటుందని దీంట్లోకి మార్చేసాను. ఇలా తిద్దా ఉందామండి. పచ్చివాసన పోయే వరకు ఇట్లా తిద్దా ఉందాం. ఇదిగోండి నాలుగు ఇలాచి తీసుకున్నానండి, యాలకులు. దీంట్లో ఒక రెండు స్పూన్లు షుగర్ వేసి గ్రైండ్ చేసుకుందామండి. ఇలాచీలు మెత్తగా నలుగుతాయన్నమాట షుగర్తో పాటు వేస్తే. ఓకే, బెల్లం కూడా ఉంది కొంచెం దీంట్లో. ఇదిగోండి వాటర్ అంతా ఇంకిపోయినాయి కదా, చూడండి అసలు వాటర్ లేదు. ఇట్లా ఇంకిపోయిన తర్వాత షుగర్ వేయాలండి. ఇదిగోండి ఒక కప్పు షుగర్ వేసాను. ఒక కప్పు సరిపోయిద్దండి, లేదంటే ఇంకొక అరకప్పు వేసుకోవచ్చు. ఓవర్ స్వీట్ అయితే, యావరేజ్ స్వీట్ అయితే సరిపోయిద్దండి. ఓకేనా? ఆల్రెడీ ఒక కప్పు వేసాను కదండి, ఇదిగోండి ఇంకో అరకప్పు వేస్తున్నాను. తర్వాత అరకప్పు యాలకులు మిక్సీ చేయడం కోసం ఉంచాను కదా, సరిపోయిద్దండి రెండు కప్పులు షుగరు. ఇంకా ఈ రోజులు బట్టి షుగరు కొంచెం యావరేజ్గా తింటేనే బెటర్ అండి. మనం ఇంట్లో చేసుకున్నప్పుడు ప్రతి ఒక్కరికి షుగరు బీపీలు ఇప్పుడు ఒకటినే వస్తున్నాయి కదా, దాంతో కాస్త తగ్గించి వేసామట. సరేనా? ఇట్లా వాటర్ వస్తుందండి, మూత పెట్టేద్దాం.
చక్కగా మగ్గిపోయింది షుగర్ తోటి. అట్లాగే ఇదిగోండి సొరకాయ హల్వాలోకి ఇదిగోండి చిటికెడు వేసానండి ఫుడ్ కలర్. అట్లాగే చిటికెడు సాల్ట్ కూడా వేస్తున్నానండి. ఏ స్వీట్లోకైనా ఒక చిటికెడైనా సాల్ట్ వేస్తే ఇదిగోండి మనం షుగరు యాలకులు పౌడర్ యాలకులు చేసాం కదా షుగర్తో, ఇది కూడా వేసేద్దాం. దీనికి టూ కప్స్ అయిందండి. ఫోర్ కప్స్ మనకి తురుము వచ్చింది, టూ కప్స్ షుగర్ వేసినట్టు మాట. ఓకేనా, ఇది కూడా కలిపేద్దాం, సరిపోయిద్దండి. ఇంకెంత మళ్ళీ ఓవర్ అయిపోయింది స్వీట్. నేను అట్లాగే మిల్క్ వేసాను. ఒక అర లీటర్ పాలు మరిగించాం కదండి, ఇవి కూడా వేసేద్దాం. ఇవి కూడా వేసేసి ఇంకా మరగనిద్దామండి పాలు. మూత పెట్టేద్దాం. ఎందుకంటే సొరకాయ హల్వా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఎందుకంటే ఇట్లా పాన్ సపరేట్ అయిపోవాలన్నమాట. ఇంకా మనం ప్రిపేర్ అయిపోయింది. చూసారా ఎంత చక్కగా ఉందో. సొరకాయ అంటే చాలా ఆరోగ్యం కదండి. ఇంకా అప్పుడప్పుడు ఇలా స్వీట్ రెసిపీ చేసుకుని పిల్లలు పెడితే ఇంకా పాలు డ్రై ఫ్రూట్స్ అన్నీ కలుస్తాయి కాబట్టి చాలా ఆరోగ్యం, చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకేనా, ఇంక ఇట్లా తిప్పుతూ ఉండాలి. ఇంకా సపరేట్ అయిపోయాక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవడమే. అయిపోవచ్చింది. అయిపోయిందండి. ఇదిగోండి జీడిపప్పు బాదం పప్పు వేపాం కదా, ఇవి కూడా వేసేసుకున్నాం. అంతేనండి, సొరకాయ హల్వా రెడీ అయిపోయింది. చాలా టేస్టీ, చాలా ఆరోగ్యకరం అండి. ఫ్రెండ్స్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే.